Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో టమాటో బజ్జీని ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్ శనగపిండిని వేసుకోండి. తర్వాత ఇందులోని రుచికి తగినంతగా సాల్ట్ అండ్ అలానే పావు టీ స్పూన్ కారం అండ్ అలానే ఇందులోకి పావు టీ స్పూన్ వామ్ పౌడర్ని కూడా వేసుకోండి. వామ్ పౌడర్ లేకపోతే వామ్ని అలానే క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అండ్ అలానే పావు టీ స్పూన్ ధనియా పౌడర్, తర్వాత కొద్దిగా వంట సోడాని కూడా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం మామూలుగా బజ్జీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని ఒక 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకోవడం వలన బజ్జీలు వేసుకునేటప్పుడు మనకి బజ్జీలు బాగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో వీటిని 5 మినిట్స్ బాగా ఇలా బీట్ చేసుకుని బజ్జీ పిండిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు అటుకులు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి మనకి చివరిగా బజ్జీలకి స్టఫింగ్గా యూస్ అవుతుందండి. సో వీటిని ఇలా టిష్యూ ఉన్న బౌల్లోకి వేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందులోనే ఒక కప్పు పల్లీలను కూడా వేసుకోండి. వేసుకుని ఈ పల్లీలను కూడా ఆయిల్లోకి ఇలా ఉంచుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం కలుపుకుని తీసుకున్న బజ్జీ పిండిలోకి టమాటోల్ని ఇలా మీడియం సైజువి కానీ లేదా చిన్న టమాటోల్ని కానీ బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తీసుకుని ఒక్కొక్క టమాటోల్ని ఇలా పిండిలోకి వేసేసుకుని ఇవన్నీ కూడా బాగా పట్టే విధంగా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లోకి వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఆయిల్ని ఇలా కాసేపు పైన చల్లుతూ ఇలా టర్న్ చేసుకుని వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ వేరొక బజ్జీని వేసుకోండి. ఇదే విధంగా మనం వేరొక బజ్జీ వేసుకున్న తర్వాత వీటి మీద కూడా వేడివేడి ఆయిల్ని ఇలా చల్లుతూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే మనకి పైన టమాటోకి పిండి పట్టకుండా విడిగా వచ్చేస్తుంది అనమాట. సో వేడివేడి ఆయిల్ని ఇలా వేసుకుంటూ ఇలా ఒకసారి టర్న్ చేసేంత వరకు కూడా ఇలా ఆయిల్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా ఒకటి తర్వాత ఒక బజ్జీని వేసుకుంటూ ఇలా ఆయిల్ పైన చల్లుకుంటూ డీప్ ఫ్రై చేసుకుని కలర్ ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తీసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బజ్జీలన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ బజ్జీల్ని సెకండ్ టైం డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫస్ట్ టైం వేసుకున్నట్లయితే కనుక థిన్ లేయర్ ఉంటుంది కదా, సో మనకి బాగా థిక్ లేయర్ కావాలి కాబట్టి ఇదే బజ్జీ పిండిలోకి ఇంకొకసారి వేసుకుని ఇవి బజ్జీ పిండి బాగా వీటికి పట్టే విధంగా ఫస్ట్ టైం ఎలా అయితే బజ్జీ పిండిని డిప్ చేసుకుని వేసుకున్నామో అదే విధంగా ఈ పిండి బాగా పట్టించుకుని వీటిని అదే ఆయిల్లోకి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మనం ఇలా రెండోసారి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఒక 5 టు 6 మినిట్స్ పాటు ఇలా మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకుని ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇలా వన్ బై వన్ వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుని వీటిని పక్కకు తీసేసుకోవటమే. ఇలా మనం ఎన్ని బజ్జీలు అయితే వేసుకుంటున్నామో అన్నిటినీ కూడా వేసుకుంటూ ఆయిల్ని ఇలా వేడివేడి ఆయిల్ని ఇలా చల్లుకుంటూ డీప్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోండి. వీటిని ఒక బౌల్లోకి కానీ లేదా ఒక ప్లేట్లోకి కానీ తీసుకుని ఇవన్నీ కూడా బాగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిడిల్లోకి కట్ చేసుకోవాలన్నమాట. వీటిని స్టఫింగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కరెక్ట్గా చూసుకుని మిడిల్లోకి కట్ చేసుకోండి. ఇదే విధంగా మనం తీసుకున్న అన్ని బజ్జీలని కూడా ఇలా స్టఫింగ్కి వీలుగా ఉండేలాగా మధ్యలోకి కట్ చేసుకుని తీసుకోండి. కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్న టమాటోల్ని ఒక్కొక్కటిగా తీసి మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఇప్పుడు ఈ టమాటాలన్నింటినీ కూడా ఇలా మెత్తగా మ్యాష్ చేసేసేయండి చేతిలో. ఇవి చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి పెద్దగా వేడేమీ ఉండదండి. సో ఇలా అన్నిటినీ కూడా మ్యాష్ చేసేసుకుని నెక్స్ట్ ఇందులోకి ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని ఒక కప్పు వేసుకోండి. అండ్ అలానే ఇందులోకి కొద్దిగా కార్న్ఫ్లెక్స్ని కూడా బాగా ఇలా క్రష్ చేసుకుని వేసేసుకోండి. నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ అలానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ అండ్ అలానే పావు టీ స్పూన్ కారం వేసుకోండి. అండ్ అలానే 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. తర్వాత ఇందులోనే చివరిగా మనం బజ్జీలను డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఉన్న ఎక్స్ట్రా పిండిని కూడా వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇందులోకి నిమ్మరసం అయితే యాడ్ చేయట్లేదండి, మనకి టమాటో ఉంది కాబట్టి అదే పులుపు సరిపోతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకుని కట్ చేసుకుని తీసుకున్న టమాటో బజ్జీల్లోకి ఈ స్టఫింగ్ని వేసేసుకుని చివరిగా డీప్ ఫ్రై చేసుకున్న పల్లీల్ని వేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినేయటమే అండి. మీరు కూడా ఇంట్లో వీటిని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.